ముందు టైర్కి అయితే మళ్ళీ మూలలు అయితే కొట్టినాయి. మొన్న ఒకటే కొట్టింది, ఈసారి అయితే రెండు అయితే కొట్టినాయి. ఇక్కడ ఒకటి, ఇంకో కొంచెం ముంగట అయితే ఉంది. ఇదైతే పెద్దగా ఉంది, పంక్చర్ అవుతుందా అని నాకైతే డౌట్ అయితే వస్తుంది. పక్కా పంక్చర్ అయిందని అనుకుంటున్నాను. అయితే పంక్చర్ అయితే మాత్రం పెద్ద పక్క పడుతుంది. పంక్చర్ షాప్ వచ్చి అయితే వచ్చి స్టెప్ని మార్చి ఈ టైర్ అయితే పంక్చర్ అయితే వేపిస్తున్నా. చూద్దాం, చెక్ చేసి పీకనైతే వీక్తుండే, పీకినాక చూద్దాం పంక్చర్ అవుతుందా కాదా అనేది చూద్దాం. అదృష్టం అయితే బాగుంది, పంక్చర్ అయితే కాలేదు. ఒక మూల అయితే పెద్ద మూల అయితే పంక్చర్ కాలేదు. ఇంకొకటి ఉంది, ఆ చిన్నది వీక్తే తెలుస్తుంది పంక్చర్ అయిందా కాలేదా అనేది. ఇది కూడా వీక్తున్నాము, చూద్దాం. ఇదైతే కొంచెం లోతుగానే దిగింది, మరి అయినట్టే అనిపిస్తుంది నాకైతే. చూద్దాం. ఇది జర సన్నగా ఉంది, అదైతే కొంచెం లావు ఉంది, ఇది సన్నగా ఉంది. ఇదేమో స్క్రూ, ఇది అదేమో మూల, ఇదేమో స్క్రూ. చూద్దాం. పీకనైతే పీకిండు, వాటర్ అయితే కొడుతుండు. అబ్బా ఇది కూడా కాలేదు. అబ్బాయి అదృష్టం అయితే బాగుంది. ఇవే మన బండికి కూర్చున్న మూలలు అయితే రెండు మూలలు అయితే కూర్చున్నాయి, పంక్చర్ అయితే కాలేదు అదృష్టం కొద్దీ. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.